Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి మాఇంట్లో నేను Vinayaka Chavithi పండుగ ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు వీడియో అనమాట. ముందుగా మన కుటుంబ సభ్యులు అందరికీ హ్యాపీ Vinayaka Chavithi అండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
ఛానల్ అందరికీ ముందుగా Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే నా హెల్త్ అయితే బాగాలేదు, కొంచెం గొంతు అయితే ఫోర్ డేస్ నుంచి అయితే జ్వరం, అందుకని చెప్పి అంటే వేడి కురుపులు కూడా వచ్చేసినాయి. ఇప్పుడైతే Vinayaka Chavithi రోజు ఏదైనా దేవుడి మహిమ ఉంటుందని నిరూపించడానికి ఇదేనండి. ఎందుకంటే Vinayaka Chavithi పండుగ వస్తుందంటేనే ముసురు అంటారు, మీకు ఐడియా ఉందో లేదో. నిన్నటిదాకా ఫుల్గా ఎండున్న మా ఏరియాలో, అంటే మా ఏరియానే కాదు విజయవాడ మొత్తం ఎక్కడైనా ఫుల్గా ఎండ ఉంది. ఈరోజు ఒక్కసారిగా లేచేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. మీ వీడియోలో చూపిస్తాను చూడండి.
చల్లగా వాతావరణం ఉండటంతో ఎవరు అయితే కాలనీలో ఎవరూ అయితే లెగవలేదండి. మా కాలనీలోనే పిల్లలందరూ కలిసి ఒక వినాయకుని విగ్రహం అయితే ఒక మండపం పెట్టారు. పెద్దవాళ్ళందరూ కలిపి అయితే ఒక మండపం అయితే తయారు చేసి ఇంకొక వినాయకుని విగ్రహం అయితే పెట్టారనమాట. కాలనీ మా కాలనీలో వచ్చేసరికి ఇప్పుడు రెండు అయితే పెట్టారు వినాయకుడి మండపాలు. ఇంకా ఆలస్యం లేకుండా అసలు ఈ వీడియోలో ఏం నేను చెప్పదలుచుకున్నానో మీకైతే సుత్తి లేకుండా చెప్పేస్తానండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీ ఈ వీడియోతో మీతో ఏం షేర్ చేసుకోవాలనుకున్నానంటే, అసలు ముఖ్యంగా ముందు వినాయకుడికి ఎన్ని పేర్లు ఉంటాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చూ చెప్పబోతున్నాను. వినాయకుడికి ముఖ్యంగా నూట ఎనిమిది పేర్లు ఉంటాయండి. వినాయకుడికి ఉన్న కొన్ని పేర్లు అయితే మనం చెప్పుకుందాం ఇప్పుడు. గణపతి, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, ఏకదంతుడు, సుముఖుడు, గజాముఖుడు, వినాయకుడు అని పేర్లు అయితే ఉన్నాయి. వీటిలో కొన్ని పేర్లు అయితే ప్రసిద్ధి చెందినాయండి. గణపతి అంటే గణాలు లేదా భక్తులకి అధిపతి అని అంటారు. గణేశుడు అంటే గణపతికి సమానమైన పదం గణాల అధిపతి. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు ఆటంకాలు కలిగించకుండా తొలగించేవాడు అని అర్థం. లంబోదరుడు అంటే పెద్ద బొజ్జ గలవాడు, ఉదరం కలవాడు. ఏకదంతుడు అంటే ఒకే దంతం కలవాడు అని కొన్ని పేర్లు అయితే ప్రసిద్ధి చెందిన వాటిల్లో మీకైతే కొన్ని అయితే షేర్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం వినాయకుడు ఎలా జన్మించాడనేది ఇప్పుడైతే చెప్పుకుందాం. పార్వతీదేవి తన శరీరానికి పూసుకున్న పసుపు ముద్దతో వినాయకుడిని సృష్టించింది. వినాయకుడికి పుట్టుకి కారణం, వినాయకుడికి జననం ముఖ్యం కారణం పార్వతీదేవి అండి. అందుకే మనం ఏ పూజ చేసినా ఏ ఇది చేసినా మనం పసుపు ముద్దతోనే వినాయకుడిని అయితే ముందుగా పెట్టుకొని వినాయకుడిని అయితే పూజిస్తాం.
Vinayaka Chavithi హిందువుల ముఖ్యమైన పండుగ. ఇది వినాయకుడిని పూజించి నిమజ్జనం చేయడం ద్వారా జరుపుకుంటారు. గణేష భక్తి భారతదేశంలోనే కాకుండా జైన, బౌద్ధ మతాల్లో కూడా వ్యాప్తి చెందింది. వినాయకుడిని ముఖ్యంగా పూజించటానికి కారణం వినాయకుడు విఘ్నాలకు అధిపతిగా భావిస్తారు. ఏ కార్యం ప్రారంభించినా ముందుగా ఆయన్ని పూజిస్తారు. తరువాత ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తిగా చేయవచ్చని మన నమ్మకం. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని మన పెద్దలు చెప్పడానికి కారణం, వినాయకుడికి ముఖ్యంగా ప్రసాదాలు తిమ్మలం, ఉండ్రాలు, కొమ్ము శనగలు ఇవైతే ముఖ్యంగా పెడతారండి. వడపప్పు, సలివిడి అయితే పెడతారు. వీటికి ఇంకా ప్రసాదాలు తరువాత ఇంకా వినాయకుడి దగ్గర ముఖ్యంగా పెట్టేవి మారేడు పత్రి, ముఖ్యంగా కావాల్సింది గరిక అండి. మనం పూజలో పెట్టవలసింది వినాయకుడికి ముఖ్యంగా గరిక అనేది కంపల్సరిగా కావాలి. మామిడి, ఉత్తరేణి, రేగు చెట్టు, దానిమ్మ పత్రం, గన్నేరు, ఉమ్మెత్తు పువ్వు, ఉమ్మెత్తు పువ్వే కాదండి ఆకులు కూడా, మురవాకు పత్రం, తెల్ల జిల్లేడు, రావి చెట్టు పత్రం, జమ్మి పత్రం, జాజి పత్రం, ఇంకా మామిడి చెట్టు, మామిడి ఆకులండి, ఇంకా అరటి కొమ్మలు. నాకు తెలిసినవైతే ఇంతవరకు అయితే తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఎక్కువ హడావిడి లేకుండా మనకి ఉన్న దాంట్లో అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే పూజ అయితే ఇలా చేశాను. చూడండి, మొత్తం వీడియో మొత్తం చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ముందు రోజు మంగళవారం రావటంతో నేనైతే దేవుడి బల్లనైతే మంగళవారం నాడు శుభ్రం చేయలేదండి. ఉదయాన్నే లెగిసి ఇంకా ఉదయాన్నే లేచి ముందైతే తలకు స్నానం చేసేసి, తలార స్నానం చేసిన తర్వాత ముందు దేవుడి బల్ల అయితే శుభ్రం చేసేసి, పటాలకి పసుపు కుంకుమ అయితే రాసేసి, మొత్తం దేవుడి బల్లని అయితే రెడీ చేసిన తర్వాత ముందు ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే పూజ అయితే చేసేసాను. తర్వాత వినాయకుడిని మనం ఎక్కడైతే పెట్టదలుచుకున్నామో ఆ పీటనైతే శుభ్రంగా తుడిచేసి పసుపు కుంకుమ బొట్లో అయితే పెట్టేసి, వినాయకుడిని మాకు ఆనవాయితీ లేదనమాట. అంటే మా అత్తగారు ఎప్పుడు చెప్పలేదు మాకు, అంటే మా ఆయన వాళ్ళ అమ్మగారు ఎప్పుడు చెప్పలేదనమాట. మేము అయితే ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి బొమ్మ అయితే పెట్టి ఎప్పుడూ పూజ చేయలేదండి. ఇప్పుడు నేను ఈ పూజలో పెట్టిన బుల్లి గణపతిని అయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయనకే పూజలు అందుకుంటున్నారు. ఇంకా మనకి తెలియని దాని గురించి ఇంకా మనం పెట్టకూడదని చెప్పి ఇంకా అదే వినాయకుడికి అయితే ఈ సంవత్సరం కూడా పూజ అయితే జరిపించాను. ఇంకా తెచ్చిన ఆకులు, మామిడి కొమ్మలు అన్నీ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టి ముందుగా పసుపు ముద్దతో వినాయకుడిని అయితే రెడీ చేసి గరిక అవన్నీ తెచ్చి దేవుడికి అయితే పెట్టేశాను అనమాట.
పసుపు ముద్దతో చేసిన వినాయకుడికి ఒక తాంబూలం, మనం తెచ్చుకున్న వినాయకుడి బొమ్మకైతే ఒక తాంబూలం అయితే పెట్టేసి మన దగ్గర ఉన్న వినాయకుడిని బుక్కుతో కథ అంతా చదివేసి హారతి అయితే ఇచ్చేసి గణపతికి స్వాగతం పలికామన్నమాట. నేనైతే మేము శ్రీకాకుళం సైడ్ ఉన్నప్పుడు మేము తిమ్మలం వండేవాళ్ళం అనమాట. ఉండ్రాలు అవన్నీ నాకు రాదు, అందుకని తిమ్మలం అయితే వండేసాను. కొమ్ము శనగలు, వడపప్పు, సలివిడి అయితే చేసాం. మూడు రకాలైతే పళ్ళు అయితే తీసుకొచ్చానండి. యాపిల్కాయ, ఎలక్కాయ అనేది కంపల్సరీగా పెట్టాలి. ఇంకా ద్రాక్ష పళ్ళు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవైతే తీసుకొచ్చాను. ఇంకా సాయంత్రం అయితే వినాయకుడిని కదిపేసి మా ఇంటి దగ్గరే కృష్ణానది వాటర్ అయితే వెళ్తుందనమాట. అక్కడైతే వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసేసాను అనమాట. అంటే వినాయకుడి బొమ్మ కాదు, మిగతావి ఉన్న ఆకులు, చిన్న వినాయకుడిని అయితే పసుపు ముద్దతో పెట్టా కదా అదే అనమాట. ఇంకా తర్వాత మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా వీధిలో పెట్టిన వినాయకుడి విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళాను. అందరూ బాగా మా కాలనీ వాసులు అందరూ పార్టిసిపేట్ చేస్తారనమాట, ఎక్కడ ఏ ఏది జరిగినా అనమాట. ఇగోండి ఇక్కడ మా వీధిలో పెట్టిన వినాయకుడి విగ్రహం చాలా లేటుగా పెడుతున్నాను, కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల అనమాట. ఇంకా అక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇగోండి మన బుల్లి గణపతిని అయితే నిమజ్జనం చేయడానికైతే వెళ్తున్నాను అనమాట. అన్నీ జాగ్రత్తగా ఒక బకెట్లో అయితే పెట్టుకొని ఇంకా తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇగోండి బుల్లి గణపయ్య, ఇంకోండి గరిక, ఇందాక వీడియోలో పూర్తిగా చూపించలేకపోయాను కదా. ఇగోండి ఇవి ఉమ్మెత్తు పువ్వులు కాయలు అనమాట. ఇంకా మిగతావన్నీ తీసేసాను. పీట కూడా కదిపేసి పక్కనైతే పెట్టేసుకొని ఇగోండి వాటర్లో వేయటానికైతే ఇప్పుడు మన గణపయ్యని నిమజ్జనం చేయటానికైతే వెళ్తున్నాను. నిమజ్జనం అయితే చేశానండి. మా ఇంట్లో నేనైతే వినాయక చవితి ఇలా జరుపుకున్నానండి. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Okay friends.